మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Present Visakhapatnam Bheemili నియోజకవర్గం మధురవాడలో శ్రీ వృక్ష ఈ యొక్క విద్యా సంస్థలు అయితే కనుక ఓపెన్ చేయడం జరిగింది. కొత్త క్యాంపస్. ఈ యొక్క క్యాంపస్కి ఓపెనింగ్కి ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు విచ్చేసి ఉన్నారు, మన సెంట్రల్ మినిస్టర్. సో ఇటువంటి విద్యా సంస్థలు అండ్ అలానే విద్యార్థులు అనేసరికి ఎప్పుడు వెన్నంటే ఉండి ప్రోత్సహించడంలో కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ముందే ఉంటారని చెప్పొచ్చు. సో ప్రజెంట్ ఈ యొక్క శ్రీ వృక్ష విద్యా సంస్థల అధినేత అయినటువంటి రమణమూర్తి గారు మన దగ్గర ఉన్నారు. ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ చెప్పండి, చూస్తే కనుక ఈ యొక్క ఓపెనింగ్కి కేంద్ర మంత్రి వర్యులు ఈ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కూడా వచ్చి ఉన్నారు. అసలు ఈ శ్రీ వృక్ష యొక్క మెయిన్ బేసిస్ ఏంటి?
శ్రీవృక్ష అనేది ఒత్తిడి లేని విద్య ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రారంభించాను సార్.
ఓకే.
అంటే ఈ స్ట్రెస్ ఇచ్చి 24 గంటలు చదవని కాకుండా మనం వాళ్ళకి అర్థమైనట్టు చెప్తే ఆటోమేటిక్గా ఈ ర్యాంకులు అనేవి అవే వస్తాయనే ఉద్దేశంలో మొదలుపెట్టడం జరిగింది. ఇది 4 ఏళ్ళు పూర్తయిన తర్వాతను ఒక మంచి బిల్డింగ్లో మంచి క్లాస్ రూమ్స్, మంచి అంబియన్స్, మంచి ల్యాబ్ ఫెసిలిటీ ఇవ్వాలని సునీల్ మంది గారిని అడిగినప్పుడు ఆయన ముందుకొచ్చి ఈ బిల్డింగ్ని మనకు అనుగుణంగా కట్టడం జరిగింది. సో అంత అనుగుణంగా కట్టడం అనేది జనరల్గా ఎవరు యాక్సెప్ట్ చేయరు, కానీ మంచితనంతో, ఎందుకంటే ఆయనకి విద్య మీద ఉండే అభిమానంతో, ఆయన విద్యావేత్త కాబట్టి సో ఆయన మనకి ఇది ఇవ్వడం జరిగింది. అయితే ఇలా కొత్త ప్రాంగణం ప్రారంభిస్తున్నాం సార్, మీరేమైనా మాకు వచ్చి ఆశీర్వదించగలరని కేంద్ర మంత్రి అడిగినప్పుడు ఆయన సాదరంగా ఆహ్వానించి ఆయన రావటం జరిగింది. అలానే గంటా శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గం కాబట్టి ఆయన అడిగాము. ఆయన అడిగినప్పుడు ఆయన కూడా ప్రీవియస్గా విద్యాశాఖ మంత్రిగా చేశారు కాబట్టి ఆయన కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. అనుకోకుండా వచ్చిన అతిథులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన అతను కానీ పల్లా శ్రీనివాసరావు గారు, అలానే మన విష్ణుకుమార్ రాజు గారు కూడా వచ్చారండి. మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడ ఏంటంటే కొత్త ప్రాంగణంలో మంచి వాతావరణంలో మనం పిల్లలకి క్లాసులు చెప్పి మంచి మంచి ర్యాంకులు ఒత్తిడి లేకుండా కూడా వస్తాయనేది నిరూపించడం అనేది మన సంస్థ బేసిక్ ఉద్దేశం అండి.
కానీ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో విద్య ఒకటే మనిషి జీవితాన్ని మార్చగలదు. ఒక నిరుపేద కుటుంబం నుంచి ఒక అత్యున్నత కుటుంబానికి వెళ్ళాలంటే ఆ పిల్లాడికి మంచి చదువు ఉంటే కనుక సరిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్లో మీలాంటి విద్యా సంస్థలు అయితే కనుక మీరు బోధించే విధానం అది ఎలా ఉంటుంది? శ్రీ వృక్ష
మనం బోధించే విధానం ఏంటి అంటే సార్, మనం ఎక్కడలాగా అన్ని క్లాసులు పెట్టమండి, ఉన్నది ఒక్క క్లాసే ఉంటుంది కాబట్టి ఆ ఒక్క క్లాస్లోనే ప్రతి పిల్లోడికి ఎలా అర్థమవుతుంది, ఏం చెప్తే అర్థమవుతుంది అనే విషయంలో మనం పాఠాన్ని అర్థమయ్యేటట్టు చెప్తాం సార్. తర్వాత డౌట్ క్లారిఫికేషన్ కానీ, నాన్న ఇక్కడ నుంచి నెక్స్ట్ పాయింట్ ఏంటి, నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అడిగి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. దానివల్ల పిల్లోడు ఈజీగా అర్థం చేసుకొని ఈజీగా ర్యాంకులు సంపాదిస్తారు.
Congrats sir.
Thank you sir.
చాలా మంది పిల్లలకి మీరు అంటే పురోగతిస్తూ ఇంకా మంచి భవిష్యత్తునిచ్చే ఇదిగా ఉండాలని కోరుకుంటున్నాము.
Thank you.
So present మన ముందున్నారు సునీల్ మెహందీ గారు, విద్యావేత్తగా పేరున్నది. అండ్ అలానే ఎంతో మంది నిరుపేద కుటుంబంలో ఉన్న పిల్లలకు కూడా తన NISF ద్వారా కానీ లేదంటే కనుక మాల్తంబా ఇన్స్టిట్యూషన్ ద్వారా కానీ ఎంతో మంది పిల్లలకి అతి తక్కువ ఫీజులతో, అతి తక్కువ ఫీజు స్ట్రక్చర్తో కనుక చదువుని అందిస్తూ నాణ్యమైన చదువుని అందిస్తున్నటువంటి సునీల్ మెహతా గారు మన దగ్గర ఉన్నారు. సార్ నమస్తే. సార్, ప్రతి దానికి మీరు సపోర్ట్ చేస్తుంటారు, అలాగే శ్రీ వృక్ష కూడా మీరు సపోర్ట్ చేశారు.
నమస్తే అండి. ఈ శ్రీ వృక్ష ఆర్గనైజేషన్ అనేది ఆయన రమణమూర్తి గారికి మంచి ఎక్స్పీరియన్స్, అనుభవం కలిగిన లెక్చరర్గా ఆయనకి పేరుంది. అటువంటి వ్యక్తి పిల్లలకి కానీ చదువు చెప్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దే, అంటే చాలామంది చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కానీ మంచి విలువలతో కూడుకునే విద్యను ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో ఉన్న వ్యక్తి రమణమూర్తి గారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ శ్రీ వృక్ష ఆర్గనైజేషన్ అనేది దినదిన అభివృద్ధి చెంది ఎన్నో వేల మందికి ఈ డాక్టర్స్, ఇంజనీర్స్ గా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir, thank you so much sir.